అన్నమయ్య జిల్లా నందలూరు మండలంలోని శ్రీ స్వామినాథ స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా నందలూరు జనసేన పార్టీ యువ నాయకులు గురువిగారి వాసు మరియు నందలూరు జనసేన పార్టీ జన సైనికుల ఆహ్వానం మేరకు జనసేన పార్టీ రాజంపేట పార్లమెంట్ సమన్వయకర్త అతిగారి కృష్ణ శ్రీ స్వామినాథ స్వామి కళ్యాణం సందర్భంగా శుక్రవారం స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ పూజారులు ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలను అందజేశారు. స్వామివారి కళ్యాణం కోసం జిల్లా నలుమూలల నుండి వచ్చే భక్తుల కోసం నందలూరు జనసేన పార్టీ జన సైనికుల ఆధ్వర్యంలో అతిగారి కృష్ణ సహకారంతో భక్తులకు ఉచిత ఆటో సౌకర్యం కల్పిస్తూ ముందుగా కొబ్బరికాయ కొట్టి జెండా ఊపి ఆటోను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అతిగారి కృష్ణతో పాటు ముఖ్య అతిథులు రాజంపేట ఆర్టీసీ జోనల్ మాజీ చైర్మన్ ఎద్దుల సుబ్బరాయుడు, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ ఎద్దుల విజయసాగర్, కేదార్నాథ్, ఎలక్ట్రికల్ రమణ, కెఎస్ నరసింహ, కోరముట్ల హరి, అరుణ్ పాండే, శివ, రాము తదితరులు పాల్గొన్నారు.